దగ్గరి పరిచయం ఉన్న వ్యక్తిగా ఉన్న మన మిత్రుడు ఇవాటి ఈ రచయిత అలాజ్ పూర్ కిషన్ తాను రాసినటువంటి మొట్టమొదటి కవితా సంపుటి వడిసెల. అది ఆ నిజంగానే వడిసెలలాగా తెలుగు సాహిత్యంలో ఒక గొప్ప పేరు తెచ్చుకున్నది. అట్లాగే ఇప్పుడు వచ్చినటువంటి సాహిత్యం ఏదైతే ఉందో పేగుతెగినపాట, ఈ పుస్తకాలు రెండు కూడా ఈరోజు ఆవిష్కరణ జరుగుతుంది. వడిసెలనేమో పునర్ముద్రణ ఆవిష్కరణ జరిగితే, ఈ పేగుతెగినపాట అనేటువంటి కవితా సంపుటి ఇది మొదటిసారిగా ఇప్పుడు ఆవిష్కరణ జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి మా ఆహ్వానం మేరకు వచ్చినటువంటి మా అందరి ఆత్మీయుడు, మన సామాజిక విశ్లేషకుడు, వీక్షణం పత్రిక సంపాదకులు, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి మా అందరి ఆత్మీయుడు వేణుగోపాల్ గారు, అట్లాగే marasam వ్యవస్థాపకులు, మా అందరికీ ఒక గైడు, గురువు లాంటి వ్యక్తి నందిని సిద్ధారెడ్డి సార్ గారు, మా అందరి ఆత్మీయ మిత్రుడు, marasam మిత్రుడు, కవి, గాయకుడు, శాసన మండలి సభ్యులు మిత్రులు దేశపతి శ్రీనివాస్ గారు, అలాజ్ పూర్ కిషన్ గారు, మరొక రచయిత, చాలా సీనియర్, ఈ ప్రాంతానికి సంబంధించిన ఒక సామాజిక ఉద్యమాల్లో కీలక పాత్ర వహించినటువంటి పెద్దలు దారం మల్లారెడ్డి సార్ గారు, అట్లాగే marasam ప్రారంభం నుంచి అంటే వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి మిత్రుడు, తెలంగాణ ఉద్యమంలో ఒక కీలకమైనటువంటి పాత్ర నిర్వహించి ఉద్యోగ సంఘాల నాయకత్వం వహించినటువంటి మిత్రుడు, ఇవాళ కూడా తెలంగాణ పునర్నిర్మాణంలో ఒక కీలకమైనటువంటి పాత్ర నిర్వహించినటువంటి వ్యక్తి, మా అందరి ఆత్మీయులు దేవిప్రసాద్ సార్ గారు. వీళ్ళందరూ పిలవగానే వచ్చినందుకు marasam పక్షాన వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ వాళ్ళ కృతజ్ఞత తెలియజేస్తూ, మిత్రుడు కిషన్ తయారు చేసి మమ్మల్ని అందరినీ తయారు చేసింది మిత్రుడు కిషన్. దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం మంజీరా రచయితల సంఘంలోకి మేము ఇందులోకి వచ్చినామంటే ప్రధాన కారకుడు మా కిషన్ భాయ్. నన్ను, మిత్రుడు శ్రీనివాస్ని, మేమంతా ఒక క్లాస్మేట్ లాగా శ్రీను నేను చిన్నప్పటి నుంచి ఐదారేళ్ల వయసు నుంచి మేమంతా కలిసి పెరిగిన వాళ్ళం. ఈ రామాలయం ప్రాంతంలో, సిద్దిపేటలోని పాత గల్లీలో, పాత బస్తీలో కలిసి పెరిగినటువంటి వాళ్ళం. అదే ప్రాంతానికి సంబంధించిన వాడు మన మా కిషన్ భాయ్. ఆ కిషన్ భాయ్ మమ్మల్ని ఎట్లా పట్టిండో మాకు తెలియదు, కానీ మమ్మల్ని దొరకబట్టిండు. పట్టి మెల్లగా మెల్లగా మంజీరాకి దగ్గర చేసినటువంటి వ్యక్తి. మేము మిత్రుడు తర్వాత శ్రీనివాస్ పరిచయం, కానీ ముందు కిషనే. నవ్యకళా నికేతన్ అని చెప్పి ఒక నాటక సంస్థ వాళ్ళు నిర్వహించినటువంటి, మొదలు ఒక నాటక సంస్థను వాళ్ళు నిర్వహించిండ్రు. కిషన్ భాయ్, ఇక్కడ పెంటయ్య సారు, అట్లాగే ఇంకా చాలా మంది మిత్రులు కలిసి వాళ్ళు ఒక నవ్యకళా నికేతన్ అని సాంస్కృతిక సంస్థను నిర్వహించి ఆ సంస్థ ద్వారా వాళ్ళు నాటకాలు వేసేవారు. నాటకాలు, సాంస్కృతిక కార్యక్రమాలు గొప్పగా నడిపించేది. అట్లాంటి ఆ పరిస్థితుల్లోంచి మమ్మల్ని, అంటే సీనును నన్ను ఒక నాటకం వేయడం కోసం అట్లా ముందు మేమంతా కలిసినాం. ఆ నాటకం ద్వారా అట్లాగే అదే సమయంలో మాకు ఇక్కడికి సిద్ధారెడ్డి సార్ రావడం, మంజీరా రచయితల సంఘంలోకి మెల్లగా మెల్లగా ఇక్కడ జరుగుతున్నటువంటి సమావేశాలకు మమ్మల్ని తీసుకురావడం, వాటిని పరిచయం చేయడం, అట్లా అట్లా సిద్ధారెడ్డి సార్ని ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ని పరిచయం చేయడం, ఇక్కడికి వచ్చే సమావేశాలకు తీసుకొచ్చి సార్ తోటి కానీ మిగతా వాళ్ళతో కానీ సమావేశాలు నిర్వహించినప్పుడు మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి ఆ సమావేశాల్లో పిలిచి మమ్మల్ని కూర్చోబెట్టి ఒక చిన్న కార్యకర్తల్లాగా మాకు ట్రైనింగ్ ఇస్తూ మమ్మల్ని marasamలోకి ఒక సభ్యులుగా తీసుకొచ్చిన వ్యక్తి కిషన్ భాయ్. చాలా జ్ఞాపకాలు ఉన్నాయి కిషన్ భాయ్ తోటి. అటు తాను ఒక రాజా బ్యాంగిల్ స్టోర్ అని చెప్పి నడిపేది, ఇక్కడే ఉండేటువంటి విక్టరీ టాకీస్ చౌరస్తా పైన, కాంచెట్ చౌరస్తా పైన రాజ్ రాజా బ్యాంగిల్ స్టోర్ అని ఒకటి నడిపేది. రోజు సాయంత్రం నేను, సీను ఇట్లా మిత్రులం ఒక తప్పకుండా వెళ్ళే మిత్రులమైతే నేను సీను వెళ్ళేవాళ్ళం. ఐదారు గంటలకల్లా వాళ్ళ షాపుకు పోయి అక్కడ కూర్చొని అసలు జరుగుతున్న పరిణామాలు, ముఖ్యంగా సారు ఎప్పుడు అయితే సారు కవిత్వమో లేకపోతే శివారెడ్డి కవిత్వమో, శివారెడ్డి సార్ కవిత్వమో పెట్టుకొని పుస్తకాలు పెట్టుకొని కంఠస్థం చేసేవాడు కిషన్. ఆ ఎప్పుడూ ఆ పుస్తకాలు పట్టుకొని కూర్చొని చదువుకుంటూ ఆ చదివిన వాటిని చెప్పుకుంటూ, ఇగో ఇది కవిత్వం ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని చెప్పి కవిత్వం గురించి డిస్కషన్ చేసేది. అట్లా ప్రారంభమైన మేము marasamలోకి రావడానికి ఒక ప్రధానమైనటువంటి భూమిక నిర్వహించినటువంటి వ్యక్తి కిషన్ భాయ్.
కిషన్ భాయ్ ఎంత మంచి రచయితనో, ఎంత మంచి అదో మంచి కార్యకర్త, ఎట్లా పని చేయాలి, ఎట్లా సంఘాన్ని నడపాలనే విషయాల మీద కూడా చాలా గొప్పగా పనిచేసినటువంటి marasamకు అత్యంత మేము వచ్చిన ప్రారంభ దశలో marasam కోసం అనేక పనులు చేసినటువంటి వ్యక్తి. మేము పోస్టర్స్ వేయడం దగ్గర నుంచి మొదలుకొని మేము ఏదైనా ఒక సభ పెట్టినామంటే ఆ సభ సక్సెస్ చేయడం కోసం ఇంటింటికి సైకిల్ మీద వెళ్ళి వాళ్ళకు చెప్పి ఆ కరపత్రాన్ని తీసుకుని ఆ కరపత్రం ఇంటింటికి వెళ్ళి ఇయ్యడము. అట్లాగే సభ పెట్టినామంటే పోస్టర్లు వేయాలంటే ఆయన సైకిల్ మీద ఆయన సైకిల్ దొక్కుకుంటూ రావాలి. నేను, శ్రీనివాసు, ఇంకొక కొంతమంది మిత్రుడు కలిసి ఒక పోస్టర్లను పక్కకు పెట్టుకోవాలి, పేపర్ మీద రాసినటువంటి పోస్టర్స్ పెట్టుకోవాలి. ఆ రచయితలకు సంబంధించి సభకు సంబంధించిన అవి రాసి ఊరంతా పోస్టర్లు అంటేయాలి. సిద్దిపేట పట్టణము, సిద్దిపేట పట్టణంలోని ప్రాంతాల్లో అటు కాంచీటి చౌరస్తా కావచ్చు, కమాన్ దగ్గర కావచ్చు, ఇంకా చాలా ప్రాంతాల్లో కావచ్చు, అటు డిగ్రీ కాలేజీ వరకు పోస్టర్స్ తనేమో సైకిల్ మీద మాకు గైడ్ చేస్తుండే, మేము పోస్టర్లు పెట్టు వేసుకుంటూ వెళ్ళేవాళ్ళం. అట్లా ప్రారంభమైన మా ఒక కార్యకర్తలుగా మొదలైనటువంటి మా చైతన్యం సమాజం పట్ల ఎట్లా ఉండాలి, సమాజాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, సమాజంలో ఎట్లాంటి వైఖరితో ఉండాలనే విషయాల మీద కూడా చాలా అవగాహన కల్పించిన వ్యక్తి కిషన్ భాయ్. అట్లా వచ్చినటువంటి మా చైతన్యం సిద్ధారెడ్డి సార్ని కలిసిన తర్వాత ఇంకా టర్న్ తీసుకుంది, అది ఇంకా విస్తృతమైంది. అందులోంచి మేము చాలా నేర్చుకున్నాం, చాలా ఎదిగినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మేము జర్నలిస్టులుగా మారినా, జర్నలిస్ట్ అయిన తర్వాత జర్నలిస్టులుగా ఎట్లా పనిచేయాలి, ఎట్లా ప్రజల్లో ఎట్లా ఉండాలి, ఒక రచయితల సంఘంగా ఎట్లా పనిచేయాలి అనే విషయాల మీద సార్ ఇచ్చినటువంటి గైడెన్సు, సిద్ధారెడ్డి సార్ ఇచ్చినటువంటి గైడెన్సు, కిషన్ చూపినటువంటి మొట్టమొదటి చూపు ఏదైతే ఉందో అవన్నీ ఇవాళ మమ్మల్ని సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థాయిలో నిలబెట్టాయంటే అందుకు ప్రధాన కారకుడు, మొదటి కారకుడు కిషన్ భాయ్, తర్వాత సిద్ధారెడ్డి సార్. వాళ్ళు ఇచ్చినట్టు చైతన్యంతో ఇవాళ మేము ఈ స్థాయికి ఎదిగినటువంటి పరిస్థితి. అట్లా వడిసెల కవిత్వం వచ్చినప్పుడు మేము దాదాపు ఆ కవిత్వంలో ఉన్నన్ని ఆ కవిత్వం అంతా కూడా నేను సీను దగ్గరుండి ఆ కవిత్వాన్ని అంతా వినుకుంటూ వాటిని ఫేర్ చేసుకుంటూ, సీను ఫేర్ చేయాలి, చదవాలి, వాటన్నిటికి సంబంధించిన విషయాలు మాట్లాడాలి. ఆ పుస్తకం వచ్చే వరకు కూడా ఒక కీలకమైనటువంటి బాధ్యత సీనుపై నిర్వహించిండ్రు. మాకు దోచింది మేము కూడా చేసినటువంటి పరిస్థితి. అట్లా వడిసెల అద్భుతమైనటువంటి కవితా సంపుటి అది ముందుగా వచ్చింది. ఇవాళ వచ్చినటువంటి కవిత్వం ఈ పేగుతెగినపాట, కవిత్వం అంతా చూస్తే నిజానికి ఇవాళ ఒక మాట అంటారు, కవిత్వం వేడుక కాదు గాయాల గొంతుక అని.
నిజంగానే ఆ కవిత్వం నిండా గాయాలున్నాయి. ఆ కవిత్వం నిండా మొదట వచ్చినటువంటి వడిసెల సంపుటి కావచ్చు, ఇప్పుడు వస్తున్నటువంటి ఈ పేగుతెగినపాట కావచ్చు, ఇవి రెండు కూడా ఒక గాయాల గొంతుకలాగానే వినిపిస్తున్నటువంటి పరిస్థితి. గాయం అంటే సమాజంలో ఉండేటువంటి అనేక గాయాలు సమాజానికి ఉన్నాయి, గాయాలు తగులుతూ ఉన్నాయి. ఆ గాయాల రిఫ్లెక్షన్స్ అన్ని కూడా ఇవాళ కవిత్వంలో ఉన్నాయి. అటు వడిసెలలో ఉన్నాయి, ఇటు పేగుతెగినపాటలో ఉన్నాయి. కిషన్ భాయ్ జీవితంలో కూడా అనేకమైనటువంటి గాయాలు ఉన్నాయి. కిషన్ భాయ్ జీవితంలో జీవితం చుట్టూ అనేక గాయాలున్నాయి. కానీ కవిత్వంలో ఆయన ఎక్కడా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన గాయాల్ని రిఫ్లెక్ట్ చేయలేదు. సమాజానికి తగులుతున్నటువంటి గాయాలు ఏవైతే ఉన్నాయో ఆ సమాజంలో ఎట్లా బాధపడుతుంది, ఈ గాయాలకు సంబంధించిన అంశాలని ఆయన చాలా గొప్పగా చిత్రీకరించినటువంటి కవి అలాజ్ పూర్ కిషన్. అట్లాంటి వడిసెల సంపుటి అంతా కూడా గత ఇరవై ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో జరిగినటువంటి అనేక ఉద్యమాలకు సంబంధించి అనేక ఉద్యమాలు, ఆ ఉద్యమాల ప్రభావాలు, ఇక్కడ జరిగినటువంటి రాజ్యహింస, హింసకు సంబంధించిన అంశాల మీద చాలా అద్భుతమైనటువంటి కవిత్వం అందులో ఉంటుంది. అట్లాగే ఈ పేగుతెగినపాటలో కూడా అద్భుతమైనటువంటి కవిత్వం ఉంటుంది. ఆయన ఎక్కడ ఎక్కడ కూడా ఆయన తన వ్యక్తిగతమైనటువంటి అంశాలు కాకుండా సామాజిక అంశాలనే ప్రధానంగా తీసుకుని కవిత్వం రాసినటువంటి వ్యక్తి. నిజానికి ఆయన పెద్దగా చదువుకోలేదు, కేవలం ఆరేడు ఆరేడో తరగతి చదువుకున్నటువంటి కవి. అట్లాంటి కవి ఈ సమాజంతో ప్రభావితమై నేను ఈ ప్రజల పక్షాన నిలబడి కవిత్వం రాయాలి అనే ఒక దృక్పథాన్ని ఏర్పాటు చేసుకుని ఈ సామాజిక ఉద్యమాల పట్ల ఒక స్పష్టమైనటువంటి అవగాహన కలిగి కవిత్వం రాయడం అనేది చాలా గొప్ప విషయం. మా అందరికీ ఇన్స్పిరేషన్, ఒక ఇన్స్పిరేషన్, మేమందరూ ఇష్టపడేటువంటి వ్యక్తి, మేమందరము గౌరవించే వ్యక్తి అలాజ్ పూర్ కిషన్ భాయ్. అట్లాంటి కిషన్ భాయ్ పుస్తకాన్ని ఇవాళ ఆవిష్కరించుకుంటున్న సందర్భం మా అందరికీ చాలా సంతోషకరమైనటువంటి సందర్భం, చాలా ఉత్సాహభరితమైనటువంటి సందర్భం. ఈ సభకు వచ్చిన మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మనం మొట్టమొదటి కార్యక్రమంగా పుస్తకాల ఆవిష్ వేముగంటి, మేము వేముగంటి తాత అని పిలిచేవాళ్ళం. మేమంతా, నేను కానీ సీన్ కానీ వేముగంటి తాత అని పిలిచేవాడు, మాకు బంధువు కూడా కాబట్టి.
ఆయన సాంప్రదాయక కవి, పద్య కవి అయినప్పటికీ కూడా మేమంతా మమ్మల్ని అందరినీ బాగా ఇష్టపడేవారు. ముఖ్యంగా సిద్ధారెడ్డి సార్ను, marasam, వీళ్ళందరినీ మా దృక్పథాన్ని ఇష్టపడేవాడు బాగా. చాలా వాదనలు జరిగాయి ఆయనతోటి. సీను మేమంతా వాళ్ళ ఇంట్లో కూర్చున్నప్పుడు అనేక వాదనలు, ఆయనకున్న అభిప్రాయాలు, మాకున్న అభిప్రాయాలు, రకరకాల పద్ధతుల్లో వాదనలు పెట్టుకునేటువంటి సందర్భం కూడా అనేకం ఉన్నాయి. అట్లా ఆయన ఏ ఒక పద్ధతిలో ఉన్నప్పటికీ కూడా అందరినీ బాగా ఇష్టపడేవాడు, ఆదరించేవాడు. ఆయన పేరు మీద వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కృషికి marasam అభినందిస్తుంది. ఈ సభలో ఇవ్వడానికి తను అడిగినప్పుడు మేము తప్పకుండా ఈ సభలో ఇద్దాం, ఎందుకంటే మాకు కూడా వేముగంటి గారు ఆత్మీయులు. వేముగంటి సీతారామాచారి గారు చనిపోయినప్పుడు సార్ ఒక అద్భుతమైనటువంటి వ్యాసం రాసిండు ఆంధ్రజ్యోతిలో. వాళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి అనుబంధాన్ని గుర్తు చేస్తూ, వాళ్ళ అన్నదమ్ములకు మధ్య ఉండేటువంటి అనుబంధాన్ని గుర్తు చేస్తూ కూడా ఒక అద్భుతమైన వ్యాసం. ఆ అన్నదమ్ముల మధ్య ఉండే అది ఆయన సాహిత్యానికి సంబంధించినవి అవి గుర్తు చేస్తూ ఒక అద్భుతమైన వ్యాసాన్ని కూడా సిద్ధారెడ్డి సార్ అప్పుడు రాసి ఉన్నాడు. అంటే అంత గొప్ప కవి. సిద్దిపేట అంటేనే వేముగంటి, సాహిత్యంలో వేముగంటి, కళారంగంలో కాపు రాజయ్య. వీళ్ళిద్దరినీ ముందుగా గుర్తు చేసుకున్న తర్వాత మిగతా వాళ్ళని గుర్తు చేసుకునేటువంటి పరిస్థితి ఉండేది. అట్లాంటి ఒక గొప్ప కవి పేరిట ఈ పురస్కారాన్ని ఇవాళ మన కిషన్కి రావడం పట్ల మా అందరికీ సంతోషము. అందుకు ఎంపిక చేసినందుకు ముఖ్యంగా రఘునందన్ వాళ్ళ ఫ్యామిలీకి మేమందరం అభినందన తెలియజేస్తూ ఇప్పుడు మన సీను మాట్లాడ.